మళ్ళీ షష్ఠగ్రహ కూటమి రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో షష్ఠగ్రహ కూటమి అనేది మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషులను చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఒక గోడతోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అన్న ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది, ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ప్రశ్న ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటికి చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమిలో ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లో ఏదో కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్ఠగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు.
అత్యంత పాపగ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం. మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే. మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశి వారికి షష్ఠగ్రహ కూటమి అనేది తొమ్మిదో స్థానంలో జరుగుతుంది. అంటే భాగ్యస్థానంలో జరుగుతుంది. భాగ్యస్థానంలో ఉన్న ఈ ఆరు గ్రహాలు మీ తృతీయ స్థానాన్ని చూస్తాయి అన్నమాట. అంటే మూడు తొమ్మిది స్థానాలకు సంబంధించి మీకు కొంతవరకు ఇబ్బందులు రాబోతున్నాయి. షష్ఠగ్రహ కూటమి వల్ల కలిసి వస్తుంది అనేది చాలా వరకు కూడా ఒక ఫైవ్ సిక్స్ పర్సెంట్ అంతే. ఇప్పుడు మీరు చూడండి, కరోనా వచ్చినప్పుడు మెడికల్ ఫీల్డ్ వాళ్ళు బాగుపడ్డారు, మిగతా వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు. అలా ఎవరికో రేరు తప్ప షష్ఠగ్రహ కూటమి వల్ల అద్భుతాలు జరిగిపోతే మనకేదో అయిపోద్ది అనేది అసలు నిజం కాదు. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే తొమ్మిదో స్థానం అనేది భాగ్యస్థానం. అంటే భాగ్యస్థానం అనగానే అది మనకి లక్కను చూపిస్తుంది. ప్రతి దాంట్లోనూ కూడా లక్. ఈ లక్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. మనం ఏదైతే కొన్ని నమ్మకాలు పెట్టుకుంటామో ఆ నమ్మకాలన్నీ కూడా ఒక్కసారిగా రివర్స్ అయిపోవడం. ఈ వ్యక్తి మనల్ని ఇలా చేస్తాడు, ఈ వ్యక్తి కొన్ని నమ్మకాలు ఏదైతే నమ్మకాలు పెట్టుకుంటామో, ఏదైతే అపనమ్మకాలు ఉంటాయో అవన్నీ కూడా రివర్స్ అయిపోయి కన్ఫ్యూజన్ అయిపోయి అర్థం కాని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అనుకోకుండా ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్లు, లాంగ్ జర్నీ చేయాల్సిన అవసరాలు రావడం, లేకపోతే కొంతమందికి ఫారిన్ జర్నీలకు అవకాశాలు, లేకపోతే ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందులు, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఇబ్బందులు, కొంతవరకు ప్రొఫెషనల్ అంటే అంటే గురువుకు సంబంధించిన వృత్తులు ఏవైతే ఉంటాయో, అంటే బోధించే స్థానంలో ఉండడం, ట్యూటర్లు కావచ్చు, లేకపోతే కొత్త స్టాక్ మార్కెట్ ట్రైనింగ్లు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, అంటే ఒక ఫీల్డ్లో ఉండి నలుగురిని గైడ్ చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు వాళ్ళు చెప్పేది కరెక్ట్గా అవ్వక వాళ్ళు బాగా ఈ ఈ పొజిషన్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా, అంటే ఓవర్ ఈ టైంలో ఏంటంటే నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు అనేది కాకుండా నాకు ఏమీ తెలీదు నేర్చుకోవాలి అనే మైండ్తో ఉండడం చాలా మంచిది. ఎవరికైతే అహంకారం, నాకు అన్నీ తెలుసు, నేను ఏదైనా చేయగలను, నాకు అయిపోద్ది, నేను అనుకున్నట్టుగా జరిగిద్ది, ఇలాంటి మీ పనికిరాని మాటలన్నీ కూడా పక్కన పెట్టకపోతే ఎదుటి వాళ్ళు మీ పనికిమాలిన మాటలని వాళ్ళు చెప్పే స్థితికి మీరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఏ విషయంలోనూ కూడా అనుకూలత అనేది కనిపించక షష్ఠగ్రహ కూటమి వలన ఇబ్బందులు పడే అవకాశం షష్ఠగ్రహ కూటమి వల్ల మీకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక తృతీయ స్థానం మీద కూడా ఎఫెక్ట్ ఉండడం వలన మొత్తం అన్నదమ్ములతో ఇబ్బందులు, వాళ్ళు మిమ్మల్ని వేరే రకంగా పోర్ట్రేట్ చేయడం, చుట్టాల్లో కానివ్వండి, తల్లిదండ్రుల దగ్గర కానివ్వండి, వాళ్ళతో రిలేషన్స్ ఇవన్నీ కూడా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. మీరు ఓవర్గా నమ్మొద్దు. అలానే వాళ్ళ గురించి వేరే చోట చెప్పిన చిన్న విషయం కూడా భూతార్థంలో ప్రొజెక్ట్ అయిపోయి వాళ్ళతో గొడవలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిందే. అలాగే కమ్యూనికేషన్ అనేది కొంతవరకు మీరు తొందర మాట్లాడే లాంగ్వేజ్ కావచ్చు, మీరు ఏదైనా పనిచేసే పద్ధతి కానీ వేరే వాళ్ళకి అది నచ్చకపోవడం, మీ స్టైల్ ఆఫ్ వర్క్ అనేది వేరే వాళ్ళకి నచ్చకపోవడం, మీకున్న రిప్యుటేషను, మీకున్న గొప్పతనం అంతా కూడా డౌన్ అవ్వడం అనేది జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. వీటి వల్ల ఏంటంటే మనకి ఏదైతే will power ఉందో అది కూడా తగ్గిపోద్ది అనమాట. ముఖ్యంగా మనం ఎంత తెలివిగల వాళ్ళు అనుకుంటున్నామో అంతకు మించి పరిస్థితులు ఎదురు అడ్డంగా మారడంతో ఇంకా బాధ కలిగే పరిస్థితులు వస్తున్నాయి. అలాగే మనం వర్క్ చేసే చోట కానివ్వండి, మన కాంపిటీషన్ ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా బలంగా మారినట్టుగా మనకు కనిపించడం, వాళ్ళ వల్ల మనకి ఇబ్బందులు రావడం, వర్క్ ప్లేస్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్లు పెరగడం, ఫ్రెండ్స్తోనూ సిబ్లింగ్స్తోనూ కూడా ఇబ్బందులు రావడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా వరకు మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించుకుని మాట్లాడడం చాలా మంచిది. మనోళ్లే కదా అని మీరు చనువు తీసుకున్న ఆ పరిస్థితులు రివర్స్ అవ్వడం వల్ల ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వారు షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా రాహుతో కలిసిన కాంబినేషన్ జాతకంలో ఉన్న వాళ్ళకి దశ అంతర్దశలో కూడా రాహుతో కలిసి ఈ దశ అంతర్దశలు ఉన్న వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. అయితే ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రహకూటములు ఏర్పడినప్పుడు స్పిరిచువల్ గ్రోత్కి చాలా చక్కటి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఈ షష్ఠగ్రహ కూటమి మార్చిలో ఏర్పడబోతుంది. మార్చి ఫస్ట్ నుంచి ఇంకో రెండు నెలల పాటు ఎఫెక్ట్ ఉండబోతుంది. అంటే ఏప్రిల్ మే ఈ మూడు నెలలు కూడా ఈ మూడు నెలలు కూడా శుక్రుడు కూడా ఇందులో బలంగా ఉంటున్నాడు. కాబట్టి స్పిరిచువల్గా ఎదగడం అంటే ఏమీ లేదు, స్పిరిచువల్గా ఎదగడం అంటే గాల్లో కూర్చోవడం కాదు. చక్కగా ఏదైనా చిన్న మంత్రాన్ని తీసుకుని మీ దశ ఏదైతే జరుగుతుందో ఆ మంత్రం కావచ్చు, లగ్నాధిపతి మంత్రం కావచ్చు, మీకు ఏదైనా భగవంతుడు బాగా ఇష్టమైతే ఆయన మంత్రం కావచ్చు, రోజు ఒక వన్ అవర్ పాటు ప్రశాంతంగా మెడిటేషన్ స్టేట్లో కూర్చొని ఆ మంత్రాన్ని బాగా చదువుతూ ఉంటే ఈ రెండు నెలలు బాగా చదివారంటే, ఎందుకంటే ఇన్ని గ్రహాలు ఒకే హౌస్లో కలిసి ఉన్నప్పుడు కొన్ని ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. కాస్మిక్ ఎనర్జీస్ ఎనర్జీస్ అన్నీ కూడా మన మైండ్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడైతే మన మంత్రం బాగా చదువుతామో ఆ ఎనర్జీస్ అన్నిటి వల్ల ఆ మంత్రం ఇంకా ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. షష్ఠగ్రహ కూటమి వెళ్ళిన తర్వాత మంచి ఫలితాలు అనేవి ఈ మంత్రం వల్ల వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. స్పిరిచువల్ గ్రోత్ కావాలి, స్పిరిచువల్ వెల్త్ కావాలి, స్పిరిచువల్ ఎనర్జీస్ కావాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు.
తాంత్రికాలు, అకల్ట్ సైన్స్ ఇలాంటి వాటి మీద కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టైంలో అవి నేర్చుకోవాలి. పాజిటివ్గా వాడాలనుకున్న వాళ్ళకి ఎవరినో నాశనం చేయాలి, ఎవరినో పాడు చేసేయాలి ఇలా కాకుండా మనం ఎదగాలి, మన కోసం మనం వాడుకోవాలి, నలుగురు కోసం బాగుపడడం కోసం వాడాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ స్పిరిచువల్ ఎనర్జీస్ సాధి సాధించడానికి ఇది చక్కటి టైం.